హలో ఆల్, మీకు కార్తీక దీపం సీరియల్ గుర్తుందా? గుర్తే ఉంటుందిలేండి, ఎందుకంటే సెకండ్ది కూడా స్టార్ట్ అయింది కదా. అందులో మన వంటలక్క ఇంకా డాక్టర్ బాబు ఎంత ఫేమస్సో మన వంటలక్క చేసే దోసకాయ పచ్చడి కూడా అంతే ఫేమస్ కదా. హిమకి ఎన్నిసార్లు తినిపించింది, ఎన్నిసార్లు అందులో ఆ పచ్చడి చేసింది, కానీ ఒక్కసారన్నా వంటలక్క మనతో నా రెసిపీ కూడా షేర్ చేసుకోలేదు. ఓకే ఓకే, don't worry, నేనున్నాగా, రెసిపీని నేను చెప్తాను. ఫస్ట్ ఎల్లో కలర్వి దోసకాయలు తెచ్చుకొని మంచిగా పొట్టు తీసుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి, ఎందుకంటే ఒక్కొక్కటి చేదు ఉంటాయి. చూడకుండా వేసుకున్నాం అనుకోండి పచ్చడి అంతా పాడైపోతుంది. దోసకాయని పక్కకు పెట్టేసుకొని కొన్ని పల్లీలు వేగినాక నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అట్లనే టమాటా, మన పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే ఆ పులుపునెస్కి ఇది కొంచెం సరిపోతుంది అన్నమాట. ఇట్లనే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసి అట్లా మగ్గనియండి. ఆలోపు మనం దోసకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. నాకైతే ఇలా ఇలపీటతో అలవాటు, అదే కత్తిపీట, ఇలపీటని కత్తిపీట అని కూడా అంటారు కదా, కత్తిపీటతో అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉంది? సో టమాటా అంతా ఉడికిపోయినాక కొత్తిమీర వేసి మనం నెక్స్ట్ చల్లారబెట్టుకోవాలన్నమాట. ఆలోపు మనం ఫస్ట్ తీసుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసినాక మాత్రమే ఇవి గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే ఆ నువ్వులు అట్లనే ఉండిపోతాయి. పల్లీలు గ్రైండ్ అయితే కావచ్చు, కానీ నువ్వులైతే మనకి పంటి కింద తగులుతాయి అన్నమాట, మొత్తం గ్రైండ్ కాకుండా. అందుకే ఫస్ట్ పల్లీలు నువ్వులు గ్రైండ్ చేసుకున్నాక అప్పుడే మన టమాటా ఉంది కదా ఉడకబెట్టుకున్నది, అది కూడా వేసుకొని సాల్ట్ దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. నేను చింతపండు వేసింది మీకు చూపించలేదు, దాంట్లో మిస్ అయింది నాకు, వేసుకోండి. ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోండి. నిజానికైతే ఈ దోసకాయలు పచ్చివే వేయాలి. నేను కొంచెం మనం టమాటా గోలిచ్చిన ఆ మూకుడు ఉంది కదా, దాంట్లోనే కొంచెం వేడయ్యేదాకా ఆ దోసకాయల్ని కొంచెం సార్ట్ చేసేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్లో ఇవి వేసి ఒక్కసారి ఒకటే జస్ట్ ఇట్లా ఒక్కసారి తిప్పి బంద్ చేయాలన్నమాట, అంతే. అవి పంటి కింద దోసకాయలు వస్తుంటేనే ఆ టేస్ట్ వస్తుంది మనకి. ఒక్కసారి ఇట్లా అన్నా అంతే, మొత్తం గ్రైండ్ కావద్దు, గ్రైండ్ అయితే మళ్ళీ అదొక వేరే రకమైన స్మెల్ వస్తుంది. మళ్ళీ గిన్నెలోకి తీసుకొని మనం అన్ని పచ్చళ్ళలోకి పోపు పెట్టుకున్నట్టు దీన్ని కూడా నూనెలో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకేంటి ఇంగువ, దీంట్లో స్పెషల్లీ అదే కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే మనం అసలు ఎల్లిగడ్డ వేయనే లేదు. అంటే ఎల్లిగడ్డ వేస్తే దోసకాయ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది, అందుకే.
ఇదైతే మన కార్తీక దీపం వంటలక్క దోసకాయ పచ్చడి. నెక్స్ట్ దోస ఆవకాయ, అంటే అందులో మనం కట్ చేసిన దాంట్లోనే కొన్ని మిగిలిపోయినాయని నేను ఇలా ఒక 2 స్పూన్ల కారంతో అట్లా చేసేసానన్నమాట. దాంట్లో కొంచెం ఒక 2-3 స్పూన్ల కారం వేసేసి ఆవపొడి రెడీ ఉంది, అందుకే ఈ ఐడియా వచ్చిందన్నమాట. పసుపు వేసి కలుపుకొని యాజ్ it ఈస్గా ఇంతకుముందు మనం ఎట్లయితే దానికి పోపు పెట్టుకున్నామో దీనికి కూడా సేమ్ అట్లనే పోపు పెట్టేసుకోవాలి. మెంతి పొడి ఫస్ట్లో మర్చిపోయిన మధ్యలో వేసాను. చల్లారక మాత్రమే కలపండి. ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ దోసకాయ కొంచెం పుల్లగా ఉంది కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇంతకీ మీరు కొత్త కార్తీక దీపం సీరియల్ చూస్తున్నారా? నేను మళ్ళీ స్టార్ట్ చేసుకోలేదండి, అందుకే మళ్ళీ స్టార్ట్ చేసామనుకోండి మళ్ళీ రేపు ఏమవుతుందో ఏమవుతుందో అని చూడాల్సి వస్తుంది. అందుకే కొత్తది అస్సలు చూడలేదు నేను, పాతదైతే చూసిన.
సూపర్.
నిజం చెప్పురా.
నచ్చింది, మంచిగా ఉన్నది.
ఇంకొక పచ్చడి టేస్ట్. ఇది కొంచెం అంటే ఇప్పుడే కదా పెట్టింది.
ఓకే.
ఏది ఎక్కువ మంచి ఉంది?
ఇది.
చూసారు కదా, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for the watching. Please subscribe my channel.